హలో అండి, నమస్తే, welcome to my channel. ఈరోజు వీడియోలో గోంగూర పుట్టగొడుగుల కూర ఎలా వండుకోవాలో చూద్దామండి. ఈ కర్రీ పులుపు ఇష్టపడే వాళ్ళకి, గోంగూర పులుపు కాబట్టి, అలాగే నాన్ వెజ్ తినని వాళ్ళకి కూడా టేస్ట్ అయితే చాలా బాగుంటుందండి. ఒకసారి ట్రై చేసి చూడండి. ఇక్కడ 20 రూపాయల గోంగూరకి 2 ప్యాకెట్ల మష్రూమ్స్ తీసుకున్నానండి. ఇవి మట్టిలో పెరుగుతాయి కాబట్టి ముందు వీటిని వేడి నీటిలో వేసుకొని ఒక నిమిషం నీట్గా మట్టి లేకుండా కడిగేసుకోండి. వేడి నీటిలో వేసుకోవడం వల్ల ఏంటంటే దానికి ఏమైనా క్రిములు అవి ఉంటే అవి చచ్చిపోతాయి. సో ఇవి శుభ్రంగా కడుక్కోండి. శుభ్రంగా కడుక్కున్న తర్వాత ఒక్కొక్క దాన్ని 4 ముక్కలుగా కోసి పక్కన పెట్టుకోండి. వీటిలో 1.5 స్పూన్ కారం, 1 స్పూన్ ఉప్పు, పావు స్పూన్ పసుపు, పావు స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్, ఒక పెద్ద ఉల్లిపాయ తీసుకుని ఇలా ముక్కలుగా కోసుకుని ఇవన్నీ కూడా కలిసేలాగా ఒకసారి కలుపుకోండి. దీన్ని స్టవ్ మీద పెట్టుకుని లో ఫ్లేమ్లో మగ్గించుకోండి. మగ్గించుకుంటే పుట్టగొడుగుల్లోని ఆల్రెడీ వాటర్ ఉంటుందండి. సో మీరు సపరేట్గా వాటర్ వేసుకోవాల్సిన అవసరం లేదు. ఈ వాటర్లోనే ఇవి ఇలాగా మగ్గిపోతాయి. ఇంకొంచెం వాటర్ కావాలంటే ఒక హాఫ్ గ్లాస్ వాటర్ ఇందులో వేసుకుని ఆ వాటర్ అంతా మగ్గేదాకా కూడా దీన్ని ఉడికించుకోండి. ఇలా మగ్గిపోయిన తర్వాత దీన్ని పక్కన పెట్టుకోండి. సపరేట్ దాకా పెట్టుకుని స్టవ్ మీద దీంట్లో ఒక 4 పచ్చిమిరపకాయలు ఇలా ముక్కలుగా కోసి వేసుకోండి. దీని మీద 20 రూపాయల గోంగూర అంటే 8 కట్టలు ఇచ్చారండి. 8 కట్టల గోంగూరని కూడా శుభ్రంగా వాటర్లో మట్టి లేకుండా కడుక్కొని పెట్టుకొని ఈ పచ్చిమిరపకాయల మీద వేసి స్టవ్ మీద పెట్టుకొని ఈ గోంగూర కూడా మనం వాటర్ వేయకుండానే మగ్గుతుంది. మగ్గిన తర్వాత 1.5 స్పూన్ కారం వేసుకుని ఒకసారి గరిటెతో కలుపుకొని కొంచెం వాటర్ వేసి గోంగూరని పూర్తిగా మగ్గించేసి 1 స్పూన్ ఉప్పు వేసుకొని పప్పు గుత్తితో మెత్తగా మెదుపుకొని మనం ఉడకబెట్టుకొని పక్కన పెట్టుకున్న మష్రూమ్స్ని ఇందులో కలిపేయండి. ఇప్పుడు కొంచెం ఆయిల్ వేసుకొని 4 వెల్లుల్లి రెబ్బలు, హాఫ్ స్పూన్ మెంతులు, హాఫ్ స్పూన్ ఆవాలు, హాఫ్ స్పూన్ జీలకర్ర, హాఫ్ స్పూన్ పచ్చిశనగపప్పు, ఒక 3 ఎండుమిర్చి, 2 కరివేపాకు రెబ్బలు తుంపి ఇలా వేసుకొని ఈ తాలింపుని గోంగూర మష్రూమ్స్లో కలిపేసి ఉప్పు కారం సరిపోయలేదో ఒకసారి చూసుకోండి. ఏది సరిపోకపోయినా కొద్దిగా కలుపుకొని 2 నిమిషాలు లో ఫ్లేమ్ మీద మగ్గించుకుని దించుకున్నారంటే కనుక చాలా tasty gongura mushrooms curry ready అండి. రైస్లో తిన్నారంటే కనుక కమ్మగా ఉంటుంది. ట్రై చేయండి. Thank you for watching.